నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. ఈ సందేశాన్ని వినడానికి ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోరికలు కూడా తీరాలి అని బాబా దగ్గర కోరుకోవడం అనేది జరుగుతుందండి. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే, బిడ్డ నీ బాధ నాకు అర్థమైంది తల్లి. నువ్వు ఎవరైతే కనుక బాధ పెడుతున్నారో నిన్ను అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావో వాళ్ళకి అసలు ఏమీ జరగటం లేదు బాబా, నన్ను ఇంత కష్టపెట్టారే, వాళ్ళు సంతోషంగానే ఉన్నారు కదా బాబా అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. వాళ్ళకి ఏమీ జరగలేదు, వాళ్ళు చేసిన తప్పుల్ని ఎవరూ పట్టించుకోవడం లేదు, ఎవరు అడగడం లేదు, ఇది తప్పే కదా బాబా అని నువ్వు నాకు దగ్గర అడిగావు. కానీ నిన్ను బాధ పెట్టిన వాళ్ళకి వాళ్ళ కర్మ ఏంటో వాళ్ళని బాధ పెట్టడం అనేది మొదలయ్యింది అని చెప్పి చెబుతున్నారండి. అలా వాళ్ళ కర్మ మొదలైనప్పుడు వాళ్ళు ఏ ఏ ఇబ్బందులు పడతారు, వాళ్ళకి జరిగే 3 విషయాలు అనేవి, అంటే ఈ 3 విషయాలు ఖచ్చితంగా మార్పు వస్తుంది వాళ్ళల్లో అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ 3 విషయాలు, బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడు కూడా మనకి ఎవరైనా కనుక శత్రువులు ఉంటే వాళ్ళు మనల్ని బాధ పెడుతున్నారు అన్న విషయం బాబాకు తెలియకుండా ఉండనే ఉండదండి. అలాంటి వాళ్ళు ఎందుకు మనకి జరిగినా కూడా బాబా దగ్గర నుంచి ఒక ఆన్సర్ దొరకలేదని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఎవరి కర్మ వాళ్ళను అనుభవించాలి, ఆ కర్మ దగ్గర నుంచి ఎవరూ తప్పించుకోలేరన్న విషయం మనకు తెలుసండి. అలాగే మనం అనుకుంటూ ఉంటాం, ఇక్కడ ఉండి అనుకుంటూ ఉంటాం, ఎదుటి వాళ్ళు చూడడానికో లేదంటే మన శత్రువులు మన ముందే సంతోషంగా తిరుగుతూ ఉన్నారు, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, నన్ను ఇంత బాధ పెట్టారే, ఇంత అవమానపరిచారే, నేను తలెత్తుకొని తిరగలేకపోతున్నాను, కానీ వాళ్ళు మాత్రం హ్యాపీగా ఉన్నారని మనం అనుకుంటాం. కానీ వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఎలా ఉంటున్నారు అన్న విషయం అనేది మనం పక్కన ఉండి చూడలేమండి. ఎవరి కర్మ అంటే ఇప్పుడు మనల్ని ఒకళ్ళు బాధ పెట్టారు అని అంటే వాళ్ళ కర్మ వాళ్ళు ఖచ్చితంగా అనుభవించాలండి. అలాంటి కర్మ వాళ్ళు అనుభవిస్తే ఎలాంటి మార్పులు అనేవి వాళ్ళలో వస్తాయి అనేది ఈరోజు బాబా ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తున్నారండి.
ఈ కథలో ఒక పెద్ద కుటుంబం అనేది ఉందండి. ఈ కుటుంబంలో అంటే ఐదుగురు ఉన్నారనమాట. అంటే అమ్మ, నాన్న, ముగ్గురు పిల్లలండి. ఈ ఐదుగురు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటూ ఉండేవాళ్ళు అనమాట. ఈ వీళ్ళు ఐదుగురులో తల్లిదండ్రులు ముగ్గురు మగపిల్లలండి. ముగ్గురు కూడా వాళ్ళకి మగపిల్లలే, ఆడపిల్లలు లేరు. ఈ ముగ్గురు కూడా అంటే చాలా మంచి పిల్లలండి. బాగా అమ్మా నాన్నని చాలా ప్రేమగా చూసుకుంటారు. ఒక బిజినెస్ కూడా వాళ్ళు చేస్తున్నారు. హ్యాపీగా ఉన్నారనమాట. ఏమైందో, ఎవరి దిష్టి తగిలిందో ఏమో వాళ్ళకి తెలియదండి. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ ముగ్గురికి కొడుకులకి ఒకళ్ళనొకళ్ళు పోట్లాడుకునేలాగా ఎప్పుడు ఇలా ఉండనే ఉండరు. హ్యాపీగా ఉండే ఒక కుటుంబంలో ఎందుకు ఇలా గొడవలు వస్తున్నాయి అనేది వాళ్ళకి తెలియలేదండి. వాళ్ళల్లో వాళ్ళకి గొడవలు రావడం అనేది జరిగింది. ఒక బిజినెస్ పరంగా ఎందుకు పోట్లాడుకో, అందరికీ సమాన హక్కులోనే పెద్ద బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారు అడుగుతారనమాట, ఎందుకురా మీరు ఇలాగా ఒక అండర్స్టాండింగ్ లేకుండా గొడవ పెట్టుకుంటున్నారు, చిన్న చిన్న విషయాలే గొడవ పడుతూ ఉంటారండి. అది చేసింది ఎవరు అని అంటే వాళ్ళ మధ్య గొడవలు పెట్టడం కానీ, తల్లిదండ్రుల మధ్య గొడవలు అంటే అలా గొడవలు పడుతూ ఉన్న వాళ్ళ మీద ఎందుకురా ఇలా గొడవలు పడుతున్నారు అని అడిగితే వాళ్ళ తల్లిదండ్రులను కూడా వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడడం అనేది జరిగింది. ఇంత ఒక మిస్అండర్స్టాండింగ్ ఎందుకు వచ్చింది, హ్యాపీగా పోయింది మన హ్యాపీగా ఉన్నాం కదా అని. అప్పుడు ఏమవుతుంది అని అంటే వాళ్ళ ఇంటికి పక్కన నైబర్స్ ఒకళ్ళు ఉన్నారనమాట. అలాంటి వాళ్ళు ఇలా గొడవలు రావడానికి వాళ్ళే కారణం అండి. అంటే ఇంత హ్యాపీగా ఉన్నారు, మీ అన్నయ్య ఇలా చేస్తున్నాడు, మీ అన్నయ్య మొత్తం ఆస్తి అంతా తీసేసుకుంటాడు, అతనితో కొంచెం జాగ్రత్తగా ఉండు, మీ అమ్మా నాన్న నీకు రెండో కొడుకు అంటేనే ఇష్టం, మీరంటే అని చెప్పేసి మూడో అతనికి చెప్పడం, పెద్ద కొడుకు దగ్గరికి వెళ్ళి రెండో వాడి గురించి చెప్పడం, అలాగా మార్చి మార్చి కన్ఫ్యూషన్ చేస్తూ ఉంటారండి చూసేవాళ్ళు. బిజినెస్ పరంగా అక్కడికి వెళతారు, ఏదైనా సరే సేల్స్ ఏదైనా తీసుకుందాం కొనుక్కుందాం అని వెళ్తారు బిజినెస్కి. కానీ వాళ్ళ మధ్య ఇలాంటి గొడవలు పెట్టాలని చూస్తూ ఉంటారనమాట. అంటే పక్కనే ఉన్నారు, ఎలా ఇలా హ్యాపీగా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా కూడా ముగ్గురికి మ్యారేజ్ అయిపోయిందండి, ముగ్గురు కొడుకులకి కూడా. అలా మ్యారేజ్ అయినా కూడా వాళ్ళ మధ్యలో ఒక అండర్స్టాండింగ్ లేక, అంటే మ్యారేజ్ అయ్యేంత వరకు కూడా చాలా వరకు బాగున్నారు. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి మధ్య కొడుకులకి గొడవలు వచ్చేసరికి కోడళ్ళు కూడా గొడవలు పడడం, ఒకరిని ఒకళ్ళు సంబంధం లేకుండా విడిపోవడం, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోవడం, ఆస్తి పంపకం చేయమనడం, ఇలాంటి గొడవలన్నీ వచ్చేసరికి ఆ తల్లిదండ్రులు చూస్తూ ఊరుకోలేకపోయారనమాట. ఆ తర్వాత తెలిసింది ఈ గొడవలన్నిటికీ కారణం కూడా ఎదురుగా తెలిసిన వాళ్ళే అండి, ఎవరో కాదు, నైబర్స్. ఇంతవరకు ఫస్ట్ నుంచి కూడా చాలా అండర్స్టాండింగ్గా ఉండి ఏదైనా సహాయం కావాలి, ఒక హెల్ప్ అంటే వీళ్ళు చేసేవాళ్ళు అనమాట. అలాంటి వాళ్ళే ఇలా విడిపోవడానికి కారణమయ్యారన్న విషయం వాళ్ళ నాన్నగారికి తెలిసిందండి. తెలిసేసరికి చాలా తట్టుకోలేకపోయారనమాట. అప్పుడు బాబా భక్తులు అనమాట వీళ్ళు. బాబా దగ్గర గుడికి వెళ్ళి అడిగేవారనమాట, అయ్యా నేను ఏ తప్పు చేశాను, నాకు ఆడపిల్లలు లేరని బాధపడేవాడిని, నాకు ఒక లేకపోయినా కూడా మగపిల్లలే నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, నన్ను మా ఆవిడ్ని. కానీ వాళ్ళ మధ్య గొడవలు పెట్టేశారే, వాళ్ళు ఏం తప్పు చేశారు, మేము ఎవరికీ ఏం అన్యాయం చేయలేదు కదా అని. కానీ బాబా దగ్గర నుంచి ఆయనకు వచ్చిన సమాధానం ఏంటి అని అంటే, ఆ గుడి దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత వెళ్ళే దారిలోనే అండి, అతని ఫ్రెండ్ ఒక అతను ఇట్లా జరిగింది అని చెప్పినప్పుడు అతను చెప్తాడనమాట, అరే నువ్వు ఇలా అనుకుంటున్నావు, వాళ్ళు ఏం బాధపడలేదు, వాళ్ళు బాగానే కదా ఉన్నారు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, అంటే గొడవ పెట్టిన వాళ్ళు నిజంగా నీకు అలా కనిపిస్తుంది, కానీ వాళ్ళకి 3 విషయాలు ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తాయి. ఏంటి అని అంటే, ఇలాంటి ఒక మంచి ఫ్రెండ్షిప్ అనేది పోగొట్టుకున్నామే అని వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు. ఇలా తప్పు చేసిన వాళ్ళు వాళ్ళ కర్మ అనేది వాళ్ళని బాధించడం అనేది, బాధపెట్టడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. నీలాంటి ఫ్రెండ్స్ అంటే నీలాగా ఒక నైబర్స్ దొరకడం కానీ, ఇంత నమ్మకంగా ఇంత హానెస్టీగా ఉండడం అనేది చాలా కష్టం. అలాంటి వాళ్ళని పోగొట్టుకున్నామే అని వాళ్ళు ఖచ్చితంగా ఫీల్ అవుతారు. అంతేకాకుండా మళ్ళీ అలాంటి ఒక ఫ్రెండ్షిప్ అనేది ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో మళ్ళీ దొరకనే దొరకదు. ఒక్కసారి మిస్ చేసుకున్నారు అని అంటే కనుక వాళ్ళు ఎంత తాపత్రయపడినా, వాళ్ళ తప్పు వాళ్ళు ఒప్పుకున్నా కూడా ఇలాంటి ఫ్రెండ్షిప్ దొరకడం అనేది చాలా కష్టం. దీనికోసం వాళ్ళు ఇక్కడ అక్కడ వెతుకుతూ ఉంటారు. మళ్ళీ నీ దగ్గరకు వచ్చి ఉన్నా కూడా, నీతో కానీ నీ కొడుకులతో కానీ మాట్లాడినా కూడా వాళ్ళు ఆ సంతోషాన్ని పొందలేరు. ఎందుకంటే వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతారు కాబట్టి. గొడవలు పెట్టేశాము, వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, అయినా సరే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. అంతేకాకుండా వాళ్ళ మనస్సాక్షి అనేది ఖచ్చితంగా వాళ్ళని బాధ పెడతానే ఉంటుంది, క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటుంది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉన్నావా, బాగున్న వాళ్ళని చెడగొట్టుకున్నావే, ఈ తప్పు చేసావే, ఏం చేసి నువ్వు వాళ్ళని మళ్ళీ కూడా నమ్మించగలవు? ఒకసారి నమ్మకం పోయింది అంటే నువ్వు ఎంత చేసినా, ఎంత మాట్లాడినా, ఎంత కన్విన్స్ చేసినా ఆ నమ్మకాన్ని మళ్ళీ తీసుకురాలేరు వాళ్ళు. అందువల్ల నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నీ తప్పు లేదు కాబట్టి. ఎవరి కర్మ వాళ్ళని ఖచ్చితంగా క్వశ్చన్స్ అడుగుతుంది, వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. అందువల్ల మన ఎవరమో కూడా మనం బాధపడ్డామే, మనం చేశామే అని బాధ పెట్టిన వాళ్ళే మన గురించి ఎవరినైతే కష్టపడుతున్నారో వాళ్ళే బాధపడతారు, కానీ మనం బాధపడాల్సిన అవసరం లేదు అని బాబా మనకి తెలియజేస్తున్నారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.